జై గురుదత్త, శ్రీ గురుదత్త. భృగు మహర్షి ఆయన ఒక వివరించిన సంహితలో జ్యోతిష్ శాస్త్రము సంబంధించి విశిష్టమైన విశేష ఫలితాలు ఇచ్చే కాండ ఒకటి ఉంది. దాని గురించని ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ప్రారంభిస్తున్నాను. సూర్యాది నవగ్రహాలు శక్తిలో పరమాత్మాంశ, జీవాంశ అనే రెండు అంశాలు ఉంటాయి. అత్యాంశ అంటే ఆత్మశక్తి అధికంగా ఉండడం వల్ల పురాణ పురుషులైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అంటే అవతార పురుషుడు, బుద్ధుడు, ఆదిశంకరాచార్యులు అంటే మహాత్ములు అవతరించి ధర్మ సంస్థాపన చేయడం జరిగింది. తమ కార్యాలు పూర్తయిన వెంటనే తిరిగి ఆత్య ఆత్మాంశలో లీనమవుతారు. దీన్నే పరమాత్మాంశ అని కూడా అంటూ ఉంటాం. ఆత్మశక్తి సాధారణంగా ఉండి జీవాంశ ఎక్కువగా ఉంటే మనుష్యులు, జంతువులు వంటివి ఏర్పడి తమ యొక్క కర్మ ఫలాన్ని అనుభవించి తిరిగి జీవాంశలో తద్వారా సూర్యాది నవగ్రహాల్లోని లీనమవుతారని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జీవాంశ అధికంగా గల బుద్ధిజీవులైన మానవులు తమ జన్మ విశేషాలను, పూర్వజన్మ, మునుపటి జన్మ ఏర్పడే స్థితి గురించి, ఈ జన్మలో జరిగిన, జరుగుతున్న, జరగబోతున్న విశేషాలను తెలుసుకోవాలని మనం కుతూహల పడుతూ ఉంటాం. మానవుల యొక్క కర్మ ఫలితాలను విచారణ చేయడానికి జ్యోతిష్య శాస్త్రం ప్రముఖంగా చెప్పబడింది. ఈ జ్యోతిష్య శాస్త్రంలో కర్మ ఫలితాన్ని తెలియజేయడానికి అనేక రకాలైన పద్ధతులు కూడా తెలియజేయడం జరిగింది. వీటిలో గ్రహ గణితంలో సంబంధం లేకుండా ఫలితాలను సులువుగా తెలియజేసే వాటిలో ముఖ్యమైనది సంహితలలో సవివరంగా తెలియజేశారు. వీటిలో బహు ప్రాచుర్యం పొందినది భృగు సంహిత.
ఈ భృగు మహర్షి రాసిన సంహిత యందు జాతక ప్రకారణ ప్రకరణము, ఫలితాల కుండలి, ఫలిత కాండాలు, రాజయోగ కాండాలు అనే ప్రత్యేకమైన భాగాలు వివరించబడి ఉంది. ప్రత్యేకించి రాజయోగ కాండ ఆధారంగా ఎక్కువ శ్రమ లేకుండా గణితము మరియు ఇతర వివరాలు, జాతకుని జీవితంలో జరిగే ముఖ్య సంఘటనలు, శుభాశుభాలను, శాంతి పద్ధతులు, గత జన్మ వివరాలతో సహా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ జగత్తుత్పత్తికి హేతుబద్ధమైనట్టి గ్రహాధిపతి అయినటువంటి ప్రత్యక్ష నారాయణుడైన సూర్య భగవానునికి నమస్కరించి బ్రహ్మ ముఖం నుండి జ్యోతిష్ శాస్త్రం ఎట్లు వినియుంటినో అదే విధంగా చెప్పడం జరుగుతుంది. ఈ శాస్త్రము శాంతి స్వభావం కలవారికి, గురు భక్తి కలవారికి, ఎల్లప్పుడూ సత్యమనే మాట్లాడువారికి, అంటే సత్యాన్ని చెప్పువారికి, అస్తిక బుద్ధి కలవారికి మాత్రమే చెప్పాలి. శ్రేయో లాభకం కలుగు అని శాస్త్రాల్లో చెప్పబడింది. వినయం లేని వారికి, విశ్వాసహీనులకు, ప్రతిఫలం ఇవ్వని వారికి, కుశంకాలు చేయవారికి, గర్వబోధులకు, నాస్తికులకు, వృధాగా ప్రశ్నించే వారికి ఈ ఫలితాలు తెలియ చేయరాదని కూడా చెప్పబడింది. భృగు మహర్షి వారు మనకు ఆదేశాలు ఇవి. ఒక జీవో అన్నమాట. ఫలితాలు కోరే వారి వద్ద నుండి మనం పూర్తిగా సమాచారం తీసుకొని అప్పుడు మనం విషయాల్లోకి వెళ్ళచ్చు. అంటే ఈ భృగురాజ ఖండం, భృగురాజ భృగు మహర్షి విరచితమైన భృగురాజ ఖండం నుండి మనం అనేక విషయాలు అనేక విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ ఒక్క విషయాలు మనం అంటే ఈ భృగురాజ ఖండం ద్వారా భృగు మహర్షి విరచితమైన మనం ఆలోచిస్తే కనుక మనకి కొన్ని విషయాలు పూర్తిగా అవగతం అవుతాయి. అది ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ అంటే ఒక్కొక్క శాస్త్రంలో ఒక్కొక్క రకమైన ఫలితాలు కింద కనబడుతూ ఉంటుంది. దానివల్ల కొంతవరకు కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుందేమో అని భావిస్తారు. అది కన్ఫ్యూజన్ ఏమీ కాదు. అసలు మనము ఈ ఈ విషయాల గురించి అని ఆలోచిస్తే భృగురాజకాండం అన్నది సర్వోత్తమమైన విధానంలో మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే భృగురాజ భృగు మహర్షి మనకి ప్రసాదించిన అన్ని విషయాల కన్నా ఈ ఏంటంటే ఈ ఈ విషయాలు జ్యోతిష్ శాస్త్రంలో గణితం అవసరం లేకుండా కూడా మనం చెప్పడానికి అవకాశం ఉన్న విధంగా, అంటే ఇప్పుడు మనం తొమ్మిది గ్రహాలకి చెప్పుకుంటాము. ఈ తొమ్మిది గ్రహాలలోని మూడేసి గ్రహాలకి ఒక్కొక్క భాగం చొప్పున చెప్పుకోవాలని ఉద్దేశపడుతున్నాను. ఈ విషయాన్ని వీక్షకులు, నా వసుదైక కుటుంబ సభ్యులు అయిన మీరందరూ కూడా సహృదయంతో ఆదరిస్తారని, ఒక్కసారి భృగు మహర్షి తెలిసింది తెలియజేసింది ఎంతవరకు సత్యం అన్నది కూడా మీరు ఒక్కసారి మీ జాతక చక్రాల రీత్యా మీరు గమనిస్తారని ఆశిస్తూ, మీకు ఏమైనా సంశయాలు ఉంటే కనుక నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నేను తెలియజేయగలను. ఇప్పుడు భృగు మహర్షి విరచిత జ్యోతిష్శాస్త్రరీత్యా ద్వాదశ భావాల్లోని ఉన్న నవగ్రహాల వల్ల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నదాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. శ్రీ గురుభ్యో నమః. ఆచార్యులు భృగు మహర్షి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ప్రారంభిస్తున్నాను. లగ్నమునందు సూర్య భగవానుడు నుండి ఉన్న ఎడల ఎర్రని నేత్రములు, అధిక కోపము కలవాడి వాత పైత్య సంబంధమైన బాధలు కలుగుతూ ఉంటాయి. ఇతర చోట్ల నుంచో ధనలాభం కలుగుతుంది.
రెండవ రాశి యందు రవి భగవానుడు ఉంటే కనుక భాగ్యవంతులు అవుతారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ధనము, సంతానము, వాహనము మొదలైనవి కలిగి ఉంటారు. మూడవ రాశిలో రవి భగవానుల వల్ల జ్యేష్ఠ సోదర నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. స్వప్రయోజనాల వల్ల ధనలాభం కలుగుతుంది. శత్రునాశనము, రాజసుఖము కళ కలుగుతాయి. నాలుగవ స్థానంలో అంటే నాలుగవ గృహంలో చతుర్థ స్థానంలో రవి భగవాను కూడా రవి భగవానుడు ఉంటే సుఖం ఉండదు. ధనము కొరకు విచారపడువారు అవుతూ ఉంటారు. మాతాపితృ సౌఖ్యము స్వల్పంగానే లభిస్తుంది. పంచమ స్థానమునందు రవి ఉన్న ఎడల స్వల్ప సంతతి ఉండదు. మంచి శాస్త్రవేత్తలు అవుతాడు. వైద్య మంత్ర శాస్త్రాలని అభ్యసించడానికి అవకాశం ఉంటుంది. ఆరో ఇంటన రవి ఉన్న ఎడల శత్రు రోగ నాశనం కలుగుతుంది. రాజద్వారమునందు గౌరవం కలుగుతుంది. మేనమామకి కష్టాలు ఉంటాయి. సప్తమ స్థానంలో రవి వల్ల స్వల్ప లాభం కలుగుతుంది. కలత్ర దుఃఖము, శరీర అనారోగ్యము కలగడానికి అవకాశం ఉంటాయి. అష్టమ స్థానమునందు రవి ఉన్న ఎడల అనేక కార్యాలతో కూడి ఉండి కూడుకొని ఉండివారును, పరస్త్రీ చోరులు, వేశ్య మూలకంగా వాళ్ళు వస్తున్నారంట. అందరూని అందరూ వస్తున్నారంట. అష్టమ స్థానమునందు రవి ఉన్న ఎడల అనేక కార్యాలతో కూడుకొని ఉండివారును, పరస్త్రీ చోరులు, వేశ్య మూలకంగా ధన వ్యయము కలుగుతుంది. తొమ్మిదవ స్థానమునందు రవి ఉన్న ఎడల దాన ధర్మాలు, సత్కర్మలు చేయిస్తూ ఉంటారు. వ్యవహారాలను బహు నేర్పు కలిగి ఉంటారు. మాన్యులు, సోదరులు విచారం కలిగిస్తూ కలుగుతూ కలిగి కలుగుతూ ఉంటాయి. సోదర సంబంధమైన విచారం కలిగిస్తూ ఉంటారు. పదవ స్థానమునందు రవి ఎడల రాజ సమానులు అవుతారు. మాతృ కష్టము, సర్వకార్యసిద్ధి కలుగుతుంది. పదకొండవ స్థానంలో రవి భగవానుడు వల్ల వాహనాది సుఖాలు కలుగుతాయి. రాజద్వారమునందు ధనలాభం కలుగుతుంది. శత్రువులకు భయం కలిగిస్తూ ఉంటారు. పన్నెండవ స్థానమునందు రవి ఉన్న ఎడల శరీర పీడలు కానీ అల్ప దృష్టి కానీ కలిగి ఉంటారు. విదేశాల్లో ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. బంధువులకు శత్రువులకు విచారం కలిగిస్తూ ఉంటారు.
ఇక చంద్ర చంద్ర భగవానుడు చంద్రహ మనసో జాతః. మేష వృషభ కర్కాటక లగ్నములందు చంద్రుడు ఉంటే కనుక సుఖం కలుగుతుంది. ఇతరులమైన లగ్న చంద్రుని వలన దుఃఖము, చెవుడు, గ్రుడ్డితనము, జడత్వము ఇత్యాది కలగడానికి అవకాశం ఉంది. ఇత్యాది విషయాల్లో లోపం కలగడానికి అవకాశం ఉంది. రెండవ రాశిలో చంద్రుడు ఉన్న ఎడల స్త్రీలకు ప్రీతి ప్రీతిపాత్రులు అవుతారు. సర్వ సంపదలు కలిగి ఉంటారు. స్వల్ప స్నేహమును పెద్ద కుటుంబమును కలిగి ఉండడానికి అవకాశం ఉంది. మూడవ రాశిలో చంద్రుడు ఉన్న ఎడల అధిక బల సంపన్నులు, కృషి మూలకంగాను స్త్రీల వలన ధనలాభం కలుగుతూ ఉంటుంది. నాలుగో ఇంట చంద్రుడు ఉంటే కనుక రాజమూలకంగా ధనప్రాప్తి కలుగుతుంది. దారాపుత్రాదులతోనూ సోదరులతోనూ దిన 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 ఆనందంతో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఐదో ఇంట్లో చంద్రుడు ఉంటే శ్రేష్టమైన బుద్ధియు నిర్మలమగు మనస్సు కలిగి ఉంటారు. బంగారము, భూమి, ధనము మొదలగునవి కలిగి ఉండు. తప్పకుండా వీరు దాతలవుతారు. ఆరో ఇంట చంద్రుడున్న ఎడల రాజభయం కలుగుతుంది. శత్రు వృద్ధి ఉంటుంది. దిన దిన అభివృద్ధి గాను విచారంగా కూడా ఉంటుంది. సప్తమ స్థానములో చంద్రుడు ఉన్న ఎడల దాన ధర్మములతోనూ సత్కర్మలతోనూ కూడి ఉండును. నేర్పు, రూపము, పాతివ్రత్యము, మధుర సంభాషణము గల కలత్రము లభించడానికి అవకాశం ఉంటుంది. ఎనిమిదో ఇంటిలో చంద్రుడున్న రసాయన శాస్త్రమునందు ప్రజ్ఞ కలిగి ఉంటారు. జ్యోతిష్య వైద్య శాస్త్రాల ప్రజ్ఞా పాఠవాలు చూపించడానికి అవకాశం ఉంటుంది. తొమ్మిదో ఇంటిలో చంద్రుడున్నచో చంద్రుని బోలు
తాగొద్దు అని చెప్తాను.
ముఖమును భాగ్య భాగ్యాభివృద్ధి, శరీర సౌఖ్యము కలుగుతుంది. పదవ స్థానములో చంద్రుడున్న ఎడల నూతన స్త్రీ యొక్క ప్రేమయు కలుగుతుంది. అంటే మనకి తెలియని వ్యక్తి తెలియని స్త్రీ వల్ల ఆవిడ ప్రేమ మనకి చూపించడానికి అవకాశం ఉంటుంది. మన మీద చూపించడానికి అవకాశం ఉంటుంది. గజాది వాహనములను ముద్రాధికారం కలిగి ఉంటారు. సుఖ సంపదలతో ప్రకాశిస్తూ ఉంటారు.
పదకొండవ స్థానమున చంద్రుడు ఉన్న ఎడల రాజమూలకంగా ధనలాభం కలుగుతుంది. నూతన వస్తువులు, వస్త్రాలు కలిగి ఉంటారు. ఇతర దేశమునందు స్త్రీ ప్రీతి ఉండును. పన్నెండో ఇంట చంద్రుడు ఉన్న ఎడల నేత్రపీడ, శత్రు సంబంధమైన పీడ కలగడానికి అవకాశం ఉంటుంది. తండ్రికి దేహ పీడ కూడా ఉంటుంది. స్త్రీలు ఇంటివాని యందు అభిమానము తగ్గి తగ్గి ఉంటారు. స్త్రీలు ఇంటివాని యందు అంటే గృహంలో నివసించేందు వారి యందు అభిమానం తక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇక కుజుడు యొక్క ఫలితం, లగ్నంలో కుజుడు ఉన్న ఎడల శిరస్సు, నేత్ర సంబంధమైన పీడలు కలుగుతాయి. మరియు దండము, లోహము, అగ్ని వీటి వల్ల భయాలు. ఈ కుజ మహాదశ కాలమునందు వ్రణ సంబంధమైన పీడలు కలగడానికి అవకాశం ఉంది. రెండవ స్థానంలో కుజుడున్న జాతకునికి ధనము కోతికి చేసిన అలంకారమలే నిష్ప్రయోజనం అవుతుంది. ఎవరు ఇట్టివానికి దరి ఇట్టివాని దరి చేరరు, ఇట్టివానికి దరి చేరనివ్వరు. మూడో ఇంట కుజుడున్న బల పరాక్రమములు నశింపజేస్తాడు. ధనహాని కలుగుతుంది, బంధు నష్టాన్ని ఇస్తుంది, మాతృ కష్టం కలిగి చేస్తుంది. నాలుగో ఇంట కుజుడున్న ఎడల ఏమి శుభ ఫలితాలు ఇస్తాడు? ఏ నూతన ఉపాయముల చేత స్వల్ప భూ ధనలాభములు, స్వ స్వల్పమైన సౌఖ్యాలు పొందుతారు. పంచమ స్థానంలో కుజుడున్న సంతతికి కష్టం కలిగిస్తాడు. అనేక శాస్త్రాలు తెలుసుకుంటారు, మంత్ర యంత్ర శాస్త్రాలందు ప్రవీణులవుతారు. ఆరో ఇంట కుజుడున్న ఎడల శత్రువులను జయిస్తారు, రాజప్రియము కలిగి ఉంటారు, ధన ధాన్యాలు ఉంటాయి, మామగారికి విచారం కలిగజేస్తూ ఉంటారు. సప్తమ స్థానంలో కుజుడు ఉన్న ఎడల స్త్రీలకు భర్తయు భర్తయును పురుషులకు భార్యను క్రమంగా నశించడానికి అవకాశం ఉంటుంది. అష్టమ స్థానంలో కుజుడు ఉన్న ఎడల ఏమి ఫలితాలు ఇస్తాడు? మిత్రులను శత్రువులుగా చేస్తాడు. మంచి పనులు చెడ్డగా మారి నిష్ప్రయోజనం అవుతూ ఉంటాయి.
తొమ్మిదో స్థానంలో కుజుడున్న ఎడల చెడు పనులు అధికంగా చెడు పనుల వలన అధికమైన లాభములు, మంచి వాని యందు స్వల్పమైన లాభమును కలిగి ఉంటారు. సోదరుల్ని అస్సలు లెక్క చేయరు. ఇక పదో ఇంట కుజుడు ఉన్న ఎడల అందులో శిలా సింహారం తుల అయిన పరాక్రమం కలిగి ఉంటారు. అనేక మంది దాస దాసీ జనులు ఉంటారు. జీర్ణ గృహంలో జన్మించి ఉంటారు. జీర్ణమైపోయిన గృహంలో అంటే ఆయుష్ ప్రమాణం తీరిపోయిన గృహం అంటాం. అటువంటి గృహంలో జన్మించి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానమునందు కుజుడున్న ఎడల గోవులు, ధనము, వాహనము ఇత్యాది లాభాలు కలిగి ఉంటారు. శత్రువులు సైతము శత్రువులు సైతము సుఖంగా ఉంటారు. పన్నెండవ స్థానంలో కుజుడున్న ఎడల ఈ కుజుడు యొక్క దశాకాలమునందు విచారమును, ధన నష్టాన్ని కలిగిస్తాడు. శాస్త్రముల వలన జననము కలుగును. శస్త్రముల శస్త్రముల వలన జననము కలుగును. ధన నష్టము, ఇష్ట కార్యములు నెరవేరకపోవట చెప్పవలే. ఇక రవి, చంద్రుడు, కుజుడు. ఇక బుధుడు గురించి కూడా ఇప్పుడు ప్రస్తావించుకుందాం. అంటే మూడు మూడు వీడియోలు చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకొక గ్రహాల గురించి కూడా చెప్పి రెండు వీడియోలతో సరిపెడదామని ఉద్దేశంతో ఆలోచిస్తున్నాను. అంచేత బుధుడు గురించి కూడా మీకు తెలియజేస్తున్నాను. లగ్నమందు బుధుడు ఉన్న ఎడల వైద్య విద్య విశారదులవుతారు. సభలలోనూ గౌరవించబడుతూ ఉంటారు మరియు ప్రతిష్ట కలిగి ఉంటారు. రెండవ స్థానంలో బుధుడు ఉన్న ఎడల సమస్త సంపదలను కలిగి ఉంటారు. విద్వాంసులు, సూర్యులు సూర్యులు వ్యాసం వలె వ్యాస భగవాను వలె సమస్త విద్యా పారంగతులు అవడానికి అవకాశం ఉంది. తృతీయ స్థానంలో బుధుడున్న ఎడల వాణిజ్యమునందు మంత్రములందు నేర్పు కలిగి ఉంటారు. నీతి, శాంతి స్వభావము, సర్వకార్యములందు నేర్పు ఇత్యాదులు కలిగి ఉండడానికి అవకాశం ఉంది. నాలుగో ఇంట్లో బుధుడున్న ఎడల సమస్త సుఖాలు కలుగును. పశు సంపదయు, గృహములు, వాహనములు మొదలైనవి ఉండడానికి అవకాశం ఉంది. దశాకాలమునందు ధన వృద్ధి కలుగుతుంది.
ఇంకా పంచమ స్థానమునందు బుధుడున్న ఎడల తొలి సంతానము నష్టము కలుగును. మంత్రతంత్రములందు మరణము, ఉచ్చాటనము మొదలగు మంత్రక్రియయందు నేర్పు కలుగును. ఆరో ఇంట బుధుడున్న ఎడల జన విరోధి కాగలడు. మిత్రులే శత్రువులు అవుతూ ఉంటారు. వ్యవహారములు వ్యవహారాలందు కోప కోద్రయుక్తులై ఉండడానికి అవకాశం ఉంటుంది. యతుల ఎందలి జ్ఞానమును ప్రకాశింపజేయవారు అవుతూ ఉంటారు. సప్తమ స్థానములో బుధుడున్న ఎడల మంచి స్వరూపము, చంచల స్వభావము, నిరోగత్వము కలిగి ఉంటుంది, కలిగి ఉండడానికి అవకాశం ఉంది. ఎట్టి జాతకులు స్వల్ప రతి కలిగి ఉండటం వలన స్త్రీ తృప్తిని పొందజాలదు. ఇక అష్టమందు బుధుడు ఉండలేని జాతకుడు శతాయుష్మంతుడవుతాడు. అన్య దేశముల నుండి ధనప్రాప్తి, రాజుల వల్ల గౌరవమును పొందు పొందువాడవుతాడు. తొమ్మిదవ స్థానంలో బుధుడు ఉంటే కనుక మంచి దీక్ష కలవారు, ధర్మవంతులు అవుతారు, రాజప్రతాపం కలిగి ఉంటారు, స్వకులమునందు సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటారు. పదవ స్థానమునందు బుధుడున్న ఎడల రాజ్య సమానమైన భోగాలు అనుభవిస్తారు. మాతాపితరుల ఎడల, గురువుల ఎడల భక్తి ప్రవర్తులు కలిగి ఉంది. పితృధనముతో తీర్థయాత్రలు చేయడానికి అవకాశం ఉంది. ఇక లాభస్థానమునందు అంటే పదకొండవ స్థానం బుధుడు లేకున్న ఎడల ఒకప్పు ఒకప్పుడైనను లాభము ప్రాప్తించదు. అనగా లాభమునందు బుధుడు నిరంతరము ధనలాభం కలుగుతూ ఉంటుంది. దేవతలకు బ్రాహ్మణుల్ని తృప్తిపరుస్తూ ఉంటారు. సత్కర్మల మూలకంగా ధన వ్యయం చేస్తూ ఉంటారు. ఇక పన్నెండవ స్థానమునందు బుధుడున్న ఎడల దేవతారాధన కొరకు ధన వ్యయం చేస్తూ ఉంటాడు. యుద్ధమునందు శత్రుక్షయములు కలుగుతాయి. ధన గౌరవము ధనము ధనాగారమునందు బహు ధనము నిల్వ చేయడానికి అవకాశం ఉంటుంది. మనము ఈ భృగు మహర్షి రాసిన జ్యోతిష్ శాస్త్రంలో సంబంధించినంత వరకు ఏ ఏ భావాలలో ఏ ఏ గ్రహాల వల్ల ఏ ఏ ఫలితాలు ఉంటాయి అన్నది వివరించడం జరిగింది.
ఇక రెండవ భాగంలో గురువు, శుక్రుడు, మిగతా గ్రహాల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ కంటెంట్ నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులకు, శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీక్షిస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.